Vemulawada Rajanna ఆలయంలో శ్రీ శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. నవరాత్రి ఉత్సవాల మూడవ రోజు ప్రత్యేక పూజలు. శ్రీ పార్వతీ రాజరాజేశ్వరి స్వామికి రెండో రోజు విశిష్ట పూజలు ఘనంగా నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రెండో రోజు అమ్మవారు చంద్రఘంట అలంకారంతో భక్తులకు దర్శనమిచ్చారు. ఉత్సవాలు లక్ష్మీ గణపతి స్వామికి అథర్వ శీర్ష పఠనంతో అభిషేకం, రాజరాజేశ్వర స్వామికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, రాజరాజేశ్వరి అమ్మవారికి మహా మహాభిషేకం, షష్ఠి అపచార పూజలు జరిగాయి. అలాగే గాయత్రి హోమం, పరివార దేవతల ఆరాధన, పారాయణాలు, దేవి భాగవత పురాణ ప్రవచనాలు నిర్వహించబడ్డాయి. సాయంత్రం వాహన సేవతోటి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ అధికారులు, భక్తులు పాల్గొన్నారు.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. దేవీ నవరాత్రోత్సవంలో భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటాదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈరోజు కూడా యథావిధిగా మూలమూర్తులకు విశేషమైనటువంటి అభిషేకాది అర్చనాదులు, అలాగే గాయత్రి హవనము, అమ్మవారికి ఉదయము సాయంకాలము దేవీ చతుషష్ట్యుపచార పూజ నిర్వహిస్తారు. దేవీ నవరాత్రులు తెలిసిందే, ఎంతో చాలా విశేషంగా విశేషమైనటువంటి ప్రాశస్త్యం కలిగి ఉన్నాయి. ఇంట్లో చేసుకోవడానికి శక్తి లేనప్పుడు దేవాలయంలో ఈ నవరాత్రులు అమ్మవారిని దర్శించుకుంటే కనుక సకల సంపదలు, ఆయురారోగ్య భోగభాగ్యములు కలుగుతాయి అని చెప్పి ప్రతీతి. ఆ జగదంబ శ్రీ రాజరాజేశ్వరీ దేవి భక్తులందరికీ కూడా వారి యొక్క మనోభీష్టాలు నెరవేర్చి ఎల్లప్పుడూ కాపాడాలని ఆశిస్తూ ఇత్యాశీ జగదంబ మాతా కీ జై.